వాంటెడ్ టు సీ మై సెల్ఫ్ యాజ్ ఎ వెరీ డిఫరెంట్ ఫిలిం మేకర్ ఫర్ ఎవ్రీ ఫిల్మ్ దట్స్ వై ఆల్వేస్ ఐ బికాజ్ ఐ లవ్ సినిమా యాజ్ ఎ సినిమా ఐ లవ్ ఐ లవ్ టు డూ ప్రాపర్ పోకిరి లాంటి సినిమా ఐ లవ్ టు డూ అంటే యా కమర్షియల్ ఫిల్మ్ తీయడం చాలా కష్టం అండి అసలు ఇట్స్ నాట్ ఎన్ ఈజీ ఒక ఐదు పాటలు ఆరు పాటలు ఉంటే హిట్ అయిపోవట్లేదు కదా సినిమాలు దట్ వాజ్ ద వెరీ టఫెస్ట్ జాబ్ నేను నేనేం చెప్తాను కంటెంట్ సినిమా ఇస్ మోర్ ఈజీ టు మేక్ ఏ దాన్ కమర్షియల్ ఫిల్మ్ వెరీ డిఫికల్ట్ ఇట్ ఆ క్రాఫ్ట్ ఎందుకంటే ఐ బీన్ ఫాలో చిన్నప్పటి నుంచి ఆ సినిమాలు చుట్టూ పెరిగాను రీసెంట్లీ ఐ నాకు గ్రేట్ కమర్షియల్ సినిమాస్ చాలా తక్కువ అంటే అందుకే రీ రిలీజ్లు అంత పాపులర్ అవుతున్నాయి రీ రిలీజ్లు ఎందుకంత పాపులర్ బికాస్ దోస్ ఆర్ కైండ్ ఆఫ్ కమర్షియల్ సినిమాస్ విచ్ వీ ఆల్వేస్ వాంటెడ్ జనాల్ విజిల్ అంటే ఆ ఎలివేషన్స్ నాకు ఐ ఆల్వేస్ వాంటెడ్ టు రైట్ ప్రాపర్ ఎలివేషన్ సీన్స్ కథలో ఉండాలి ఎలివేషన్స్ యా ఐ వాంటెడ్ టు హ్యావ్ వన్ ఫిలిం వన్ మాస్ మషాలా ఫిలిం ఫ్రమ్ మై ఫిలిం వేర్ విట్ విల్ చేంజ్ ద హోల్ ఓకే ప్రవీణ్ ఈ సినిమా కూడా చేయగల ఐ వాంటెడ్ టు నో దాట్ ఓకే ఈ సినిమా కూడా చేస్తాను అన్నది ఐ రియల్ నెక్స్ట్ ఫిల్మ్ ఐ రియలీ వాంటెడ్ టు